ధ్యానం ఎలా చేయాలి? ఇది సులువుగా ఉండే 4 దశలుగా చెప్పుకోవచ్చు. ధ్యానం అంటే మరి మన ఆంతర్యపు ప్రపంచంతో అనుసంధానం అవడం అన్నమాట. మీతో పంచుకోబోయే ఈ పద్ధతి ఒక బౌద్ధ పద్ధతి. ప్రాచీన పాళీ భాషలో దీనిని ఆనాపానసతి అంటారు. ఆన అంటే ఉచ్ఛ్వాస, అపాన అంటే నిశ్వాస, సతి అంటే కూడుకుని ఉండటం లేదా శ్వాస యొక్క ఉనికిని గమనించటం. దీనిని శ్వాస ధ్యానం అని కూడా అంటారు. ఒక నిశ్శబ్దమైన ప్రదేశంలో కూర్చొని కాళ్లను కలిపి వేళ్లలో వేళ్లు పెట్టి కళ్ళను మూసుకోవాలి. ఈ పద్ధతిని ఎక్కడైనా ఎప్పుడైనా చేయవచ్చు. మనం మన చేతులను కాళ్లను కలిపి ఉంచినప్పుడు శక్తి వలయం ఏర్పడుతుంది. అది మరింత స్థిరత్వాన్ని ఇస్తుంది. కళ్ళు మనసుకు ద్వారాలు. వాటి ద్వారా 80% శక్తి విడుదలవుతుంది. కనుక ధ్యానం చేసే సమయంలో కళ్ళను మూసి ఉంచడం ముఖ్యమైన విషయం. అదేవిధంగా 10% చేతుల నుండి, మరొక 10% కాళ్ల నుంచి విడుదలవుతుంది. ధ్యానం చేసే సమయంలో సౌకర్యవంతంగా కూర్చోవాలి. దీనిని సంస్కృతంలో సుఖాసనం అని అంటారు. ధ్యానం చేసే సమయంలో కఠినమైన ఆసనంలో కూర్చోవాల్సిన అవసరం లేదు. అది శ్వాస తీసుకునేంత సుఖవంతంగా మరింత సులువుగా ఉండాలి. శ్వాసను గమనించడం ఎంత సులువైన విషయమో ఈ పద్ధతి కూడా అంతే సులువైన విషయం. ఎటువంటి వాటిని ఉచ్చరించకూడదు. అసహజమైన శ్వాస ఉండకూడదు. ఎటువంటి వాటిని ఊహించకూడదు. మనం చేయవలసిందల్లా కేవలం ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనించడమే. ధ్యాన సమయంలో ఆలోచనలు రావడం సహజమైన విషయం. వాటితో పోరాడాల్సిన అవసరం లేదు. ఆలోచనలు వస్తున్న విషయాన్ని తెలుసుకుని కేవలం వాటిని వదిలిపెట్టడమే చేయాలి. ధ్యానాన్ని అభ్యసిస్తూ ఉన్నప్పుడు ఆలోచనలు తగ్గుముఖం పట్టడాన్ని మీరు గమనిస్తారు. ఒక ఆలోచనకు మరొక ఆలోచనకు మధ్య సమయం పెరుగుతుంది. క్రమంగా ఆలోచన రహిత స్థితికి దారితీస్తుంది. ధ్యానం ఆలోచన విధానం గురించినది. మీకు సాకులు చెప్పుకునే ఆలోచన విధానం ఉన్నట్లయితే అది ఎన్నటికీ సాధ్యం కాదు. మీకు అంతరంగంలో స్పష్టత ఉండాలి. మరి ముందుకు సాగాలన్న ఆలోచన విధానం ఉండాలి. అప్పుడే అది సాధ్యపడుతుంది. ఒక రోజులో ఎంతసేపు ధ్యానం చేయాలని ఆలోచిస్తున్నారా? మీ వయసు ఎన్ని సంవత్సరాలు కనీసం అంతసేపు ధ్యానం చేయడం మొదలు పెట్టండి. ఉదాహరణకు మీకు 70 సంవత్సరాల వయసు ఉన్నట్లయితే ఒక రోజుకి మీరు కనీసం 70 నిమిషాల ధ్యానం చేయాలి. అదేవిధంగా 30 సంవత్సరాల వారు 30 నిమిషాలు, మరి 15 సంవత్సరాల వాళ్ళైతే 15 నిమిషాలు చేస్తే సరిపోతుంది. మీరు ఎంత వయసు వారైనప్పటికీ ధ్యానం చేయడం మొదలు పెట్టండి. ఎటువంటి వయసు లేదా సమయం కోసం నిరీక్షించవలసిన అవసరం లేదు. ధ్యానం చేయడానికి ఇదే ఇప్పుడే సరైన సమయం.